ఐక్యత, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత. కోడిగుడ్లు ప్రభుత్వమే, కోడిగుడ్లు ప్రభుత్వమే, గ్యాస్ సిలిండర్ ప్రభుత్వమే, గ్యాస్ సిలిండర్ ప్రభుత్వమే. పదివేల జీతం, పదివేల జీతం, పదివేల జీతం, పదివేల జీతం, రిటైర్మెంట్ బెనిఫిట్ ఐదు లక్షలు. ప్రైవేట్ కిచెన్ విధానాన్ని, ప్రైవేట్ కిచెన్ విధానాన్ని, ప్రైవేట్ కిచెన్ విధానాన్ని, కిచెన్ విధానాన్ని, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత. పెండింగ్ బిల్లులు, పెండింగ్ బిల్లులు, మధ్యాహ్నం కోడిగుడ్లు, కోడిగుడ్లు, గ్యాస్ సిలిండర్లు, నిత్యావసర సరుకులు, నిత్యావసర సరుకులు, నిత్య సౌకర్యం, పెన్షన్ సౌకర్యం, నిత్యావసర సరుకులు, గ్యాస్ సిలిండర్లు, గ్యాస్ సిలిండర్లు, గ్యాస్ సిలిండర్లు, కోడిగుడ్లు ప్రభుత్వమే, కోడి కోడిగుడ్లు ప్రభుత్వమే, నిత్యావసర సరుకులు, నిత్యావసర సరుకులు, ప్రైవేట్ కిచెన్ విధానాన్ని, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, పెండింగ్ బిల్లులు, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, పెండింగ్ బిల్లులు, పెండింగ్ బిల్లులు, గ్యాస్ సిలిండర్ ప్రభుత్వమే, గ్యాస్ సిలిండర్, నిత్యావసర సరుకులు, నిత్యావసర సరుకులు, పెన్షన్ సౌకర్యం, యూనిఫారం, యూనిఫాము, యూనిఫాము ఇవ్వాలి, ఇవ్వాలి, యూనిఫాము. సార్, మాకు కోడిగుడ్ల సోతి నష్టం జరుగుతూ ఉన్నది. కోడిగుడ్లు, గ్యాస్ సిలిండర్లు అయితే మెయిన్గా ప్రధానంగా మేము గ్యాస్ సిలిండర్ల మీద అండాలంటే అండలేము. ఆ కోడిగుడ్లు సుతం అదనపు భారాన్ని ప్రభుత్వం మాకు చెల్లిస్తలేదు కాబట్టి కోడిగుడ్లు సుతం పెట్టలేము. ఈ రెండు విషయాలు మాకు ప్రభుత్వం నుంచి మీరు తొందరగా మాకు ఏర్పాట్లు చేయడానికి కలెక్టర్ తోటి మాట్లాడాలని. ఈరోజు మధ్యాహ్న భోజన కార్మికులు అనేక సమస్యలను ఎదుర్కొంటా ఉన్నారు. గత ఇరవై నాలుగు సంవత్సరాల నుంచే ఈ ప్రభుత్వాలు వాళ్ళ యొక్క శ్రమ దోపిడీ గురి చేస్తూ ఉన్నాయి తప్పితే మధ్యాహ్న భోజన కార్మికులకు వాళ్లకు ఇచ్చినటువంటి హామీ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో పదివేల రూపాయల జీతాన్ని పెంచుతానని చెప్పి గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ నిలబెట్టుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇలా కోడిగుడ్లు, ఇలా ప్రభుత్వ పాఠశాలలో కోడిగుడ్లు పెట్టాలని చెప్పి కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కోడిగుడ్లు అమలు చేయడం జరిగింది. ఈ వారానికి మూడు సార్లు కోడిగుడ్లు పెట్టాలి. ఈ వారానికి మూడు సార్లు కోడిగుడ్లు పెట్టాలంటే ఇలా కోడిగుడ్డుకు మాకు ఇచ్చేది ఐదు రూపాయలు. ఐదు రూపాయలు అయితే ఎనిమిది రూపాయలు నుంచి తొమ్మిది రూపాయలు, పది రూపాయల దాకా మార్కెట్లో దొరుకుతా ఉన్నది కోడిగుడ్డు. మరి అదనంగా మేము నష్టపోయేటువంటి మూడు రూపాయలు మరి దానికి ఎవరు ఇవ్వాలంటే ఎవరు సమాధానం చెప్పరు. హెచ్ఎంలు సమాధానం చెప్పరు, ఎంఈఓలు సమాధానం చెప్పరు, DO సమాధానం చెప్పడు, కలెక్టర్ సమాధానం చెప్పడు. ప్రభుత్వం మరి ప్రభుత్వం ఎప్పుడు ఇస్తుంది? మాకు నష్టం జరుగుతుంది. మధ్యాహ్న భోజన కార్మికులకు ఇలా మూడు రూపాయలు మా శ్రమ దోపిడీకి గురవుతా ఉన్నాం. అదేవిధంగా ఇలా నిత్యావసర సరుకులు ఒక విద్యార్థికి ఆరు రూపాయలు ఇస్తే ఆరు రూపాయలలో ఇలా జీలకర్ర, పసుపు, మంచి నూనె, ఆవాలు, గ్యాస్ పొయ్యి, ఇలా మొత్తం నిత్యావసర సరుకులు తీసుకొచ్చి వండాలి. ప్రభుత్వం మాకు ఇచ్చేది ఒక బియ్యం మాత్రమే. ఆ బియ్యం సుతం ముక్కిపోయిన బియ్యం. ఇవాళ మెను ఛార్జీలు పెంచక కార్మికుల శ్రమ దోపిడీ. ఒక విద్యార్థికి ఇరవై ఐదు రూపాయల ఖర్చు వస్తూ ఉన్నది. ఇలా అదేవిధంగా ఎంత నష్టపోయినా కానీ కార్మికులు ఇలా వంట చేస్తూ ఉన్నారు. ఇలా మొన్ననే పోయిన ఒక మూడు నెలల క్రితం సిలిండర్లు ఇచ్చిర్రు. ఆ సిలిండర్లను ఇచ్చి ఇచ్చేటప్పుడు ఏం చెప్పారు? ప్రభుత్వం మీకు సిలిండర్ పంపిణీ చేస్తుంది నెల నెలకు అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ సిలిండర్ అయిపోయిన తర్వాత ఈ ప్రభుత్వం ఏం చెప్తా ఉన్నదంటే, ఈ సిలిండర్ మీరే నింపించుకోవాలి, మీరే నింపించుకోవాలంటే ఒక సిలిండర్కు వెయ్యి రూపాయలు, ఒక నెలకు ఒక పది సిలిండర్లు వస్తాయి. పది సిలిండర్లు అంటే పదివేల రూపాయలు. ఈ పదివేల రూపాయలు మరి ఎవరు ఇవ్వాలి? ఎవరు సమాధానం చెప్పరు. సిలిండర్ మీద అండపోతే హెచ్ఎం అంటాడు, నా నౌకరు పోతుంది అంటాడు. ఆ ఎంఈఓ అంటాడు, సిలిండర్ మీద అండపోతే నా నౌకరు పోతుందని ఎంఈఓ అంటాడు. సిలిండర్ మీద అండపోతే నా నౌకరు పోతుందని DO అంటాడు. సిలిండర్ మీద అండాలని చెప్పి కలెక్టర్ అమ్మ మేడం చెప్తుంది. మరి ఇంతమంది సిలిండర్ మీద అందుతారని చెప్తే ఇవాళ ప్రభుత్వ పాఠశాలలో వాళ్ళు అండేది వాళ్ళ ఇంట్లో పిల్లలకా? వాళ్ళు ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థి పేద పిల్లలకు వంట చేస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వం ఎందుకు ప్రవేశపెట్టింది? సాత కాకపోతే సిలిండర్లు పెట్టకు, సాత కాకపోతే కోడిగుడ్లు పెట్టకు. ఇలా గొప్పలు చెప్పుకొని మేము కోడిగుడ్లు పెడతా ఉన్నాం, సిలిండర్ మీద అంటిపిస్తా ఉన్నాం, రెండు కూరలు పెట్టాలంటాడు. ఆరు రూపాయలలో రెండు కూరలు వస్తాయా? ఆరు రూపాయలలో మరి ఆరు రూపాయలలో రెండు కూరలు వస్తాయా? సమాధానం చెప్పాలి. రెండు కూరలు పెట్టాలంటారు. మళ్ళీ ఇవన్నీ పోంగా మొన్ననే ఇప్పుడు వారం రోజుల కింద సీఎం రేవంత్ రెడ్డి గారు సెంట్రలైజెస్ కిచెన్ విధానాన్ని సెంట్రలైజెస్ కిచెన్ విధానాన్ని తీసుకొచ్చి ప్రైవేటు పరం చేస్తా, మరి ప్రైవేటు పరం చేస్తావు నాయన, ఇరవై నాలుగు సంవత్సరాలు దీన్ని నమ్ముకొని ప్రభుత్వ పాఠశాలలో పిల్లలకు నాణ్యమైన తిండి పెట్టి వాళ్ళ ఇంట్లోనైనా కానీ కోడిగుడ్డు వండుకోలేదు, వాళ్ళ కనీసం ఇంట్లోనైనా పిల్లలకు నాణ్యమైన తిండి పెట్టలేదు. ఇవాళ పిల్లలకు మాత్రం ఒక్క రోజు తప్పకుండా కోడిగుడ్లు కానీ నిత్యావసర సరుకులు ధరలు ఎన్ని పెరిగినా కానీ వాళ్ళ పిల్లలకు నాణ్యమైన తిండి పెడతా ఉన్నా కానీ నువ్వు ఇచ్చే గౌరవం ఇదేనా? ఇలా ప్రైవేటు పరం చేస్తే ఈ రాష్ట్రంలో యాభై నాలుగు వేల రెండు వందల మంది మధ్యాహ్న భోజన కార్మికులు వాళ్ళ ఉపాధి కోల్పోతారు, వాళ్ళ జీవనోపాధి కోల్పోతారు, వాళ్ళకు ఉపాధి పోతుంది. వాళ్ళకు ఇలా సెంట్రలైజ్డ్ కిచెన్ విధానం తీసుకొస్తే ఇలా మధ్యాహ్న భోజన కార్మికుల ఉపాధి చూపించాలి. వాళ్ళకు ఇలా ఇన్ని సంవత్సరాలు కష్టపడ్డందుకు పనిష్మెంట్గా గవర్నమెంట్ మనిషికి ఒక ఐదు రూపాయలు ఐదు వేల లక్షల రూపాయలు ఇచ్చి వాళ్ళకు వేరే మార్గాన్ని వేరే ఉద్యోగాన్ని చూపించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి యాభై నాలుగు వేల మంది ఇలా రోడ్ల మీద పడితే వాళ్ళ పరిస్థితి ఏం కావాలి, వాళ్ళ కుటుంబాలు ఏం కావాలి, వాళ్ళు ఏం చేసుకొని బతకాలి? ఇన్ని సంవత్సరాలు ఇలా బడిని నమ్ముకొని పిల్లలను నమ్ముకొని ఇలా స్కూళ్ళల్లో వంట చేసి పెడితే నువ్వు రేపు జూన్ నుంచి ప్రైవేటు పరం చేస్తా అంటే సెలవు సెంట్రల్ ఏజెన్సీ కిచెన్ విధానాన్ని విరమించుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కోడిగుడ్లు కానీ నిత్యావసర సరుకులు కానీ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ప్రభుత్వం కనుక విరమించుకోకపోతే వచ్చే నెల నుండి రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెకి వెళ్తాం, ఎక్కడికక్కడ దిగ్బంధం చేస్తాం. ఇలా అధికార పార్టీ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ, ఒక ఎంపీ మాట్లాడు, ఇలా ఒక ఎంపీ బండి సంజయ్ గారు సైకిల్ పంపిణీ చేస్తూ ఉంటాడు. నాయన పిల్లల కోడిగుడ్లు వస్తలేదు, పిల్లల తిండి దొరుకుతలేదు అంటే ఆయన సైకిల్ పంపిణీ చేస్తూ ఉంటాడు. తిండి పెట్టండి ఆయన, కోడిగుడ్లకు పైసలు ఇరా, నిత్యావసర సరుకుల ధరలు పెంచరా నాయన అంటే ఆయన గౌరవనీయులైన బండి సంజయ్ గారు ఎంపీ, ఆయన చేసేది ఏంది? సైకిళ్ళు. మూడు సార్లు లెటర్ ఇస్తే ఒక్కనాడు సుధా పార్లమెంట్లో మరి మధ్యాహ్న భోజన కార్మికులకు ఇలా నా పిల్లలకు ప్రభుత్వ పాఠశాలలో మరి నాణ్యమైన తిండి దొరుకుతలేదు, వాళ్ళ నాణ్యమైన తిండి దొరకాలంటే మెనూ ఛార్జీలు పెంచాలి, మెనూ ఛార్జీలు పెంచాలని ఆయన నువ్వు పార్లమెంట్లో మాట్లాడాలని చెప్పి బండి సంజయ్ గారికి మూడు సార్లు లెటర్ ఇస్తే మూడు సార్లు పక్కకు పెట్టిండు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఇక సీతక్క గారికి ఇప్పటికే నాలుగైదు సార్లు కలవడం జరిగింది, ఉత్తమ్ కుమార్ రెడ్డి కలవడం జరిగింది, సీఎం గారికి కలిసి ఏడాది అవుతుంది, చేత పరిష్కరించదని చెప్పిండు సీఎం గారు, ఏడాది అవుతుంది మా సమస్యలు అక్కడనే పక్క పెట్టిండు. రేపు వచ్చే నెల నుండి మా సమస్యలు పరిష్కారం కాకపోతే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం దిగ్బంధం చేసి సమ్మెకి వెళ్తామని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా మధ్యాహ్నం భోజన కార్మికులకు ఇలా ఉద్యోగ భద్రత కావాలి, ఐడెంటిటీ కార్డు కావాలి, పదివేల జీతం కావాలి. కోడిగుడ్లు మాత్రం మేము ఈ రోజు నుంచి ప్రభుత్వం పంపిణీ అంత వరకు కోడిగుడ్లు పెట్టలేం, గ్యాస్ సిలిండర్ల మీద వంట చేయలేం. ఇలా మా ఉద్యోగాలు పోతాయంటే మేము కాదు నాయన, ప్రభుత్వం చేయాలి. అది ప్రభుత్వం పంపించని సిలిండర్లు రోజు వండుతాం, ప్రభుత్వం కోడిగుడ్లు పంపించని రోజు వండుతాం, మాకేం బాధ లేదు. ఇలా మేము నష్టపోతున్నాం, మా నష్టపరిహారం ఎవరు ఇవ్వాలంటే దానికి ఎవరు సమాధానం చెప్పరు. మరి మేము ఎవరిని అడగాలి? ఇలా ప్రభుత్వాలు మాకు సమాధానం చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా సిరిసిల్ల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం. ఇక ఈ వారం రోజులలో మాకేదైనా పరిష్కారం జరగకపోతే మాత్రం మొత్తం వంటలు బంద్ చేసి పెద్ద ఎత్తున మొత్తం సమ్మెకి వెళ్తామని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సార్ రేవంత్ రెడ్డి గారు, నువ్వు ఎలక్షన్కు ముందు పదివేల జీతం పెంచుతానని చెప్పి హామీ ఇచ్చి మేము యాభై నాలుగు వేల ఇరవై ఒక్క మంది ఉన్నాము. మా ఓట్లన్నీ మీకేసి గెలిపించినాము. గెలిపించిన తర్వాత మమ్మల్ని వెంటనే మర్చిపోవడా సార్? ఏమన్నా అంటే ఇప్పుడు మీరు మేము బియ్యం పంపుతున్నాము, పిల్లలకు నాణ్యమైన భోజనం పెడుతున్నాము, గుడ్డు మూడు మాటలు పెట్టాలి అని అంటే నువ్వు ఇచ్చే గుడ్డు ధర ఐదు రూపాయలు ఆరు రూపాయలు ఇస్తున్నావు, ఆరు రూపాయలు ఇస్తున్నావు. ఇప్పుడు గుడ్డు ధర ఎంత? ఎనిమిదిన్నర తొమ్మిది రూపాయలు అయింది. మేము చేసే జీతం మూడు వేలు. మూడు వేల జీతము ఒక రోజుకు రెండు వందల కోడిగుడ్లు వేస్తే ఎంత నష్టం అవుతుంది? మా జీతం కూడా గుడ్ల నష్టానికి సరిపోతలేదు సార్. మాకు పదివేల జీతం ఇచ్చి నువ్వు హామీ ఇచ్చిన ప్రకారంగా పదివేల జీతం చేసి అన్ని సరుకులు పంపిరి. సిలిండరు ఒక్కసారి సిలిండర్ ఇస్తే అది ఎన్ని ఎన్ని సంవత్సరాలు అంటుతాం సార్ ఆ సిలిండర్ మీద? గవర్నమెంట్ సిలిండర్లు పంపిణీ చేసిందని మాకు అదొక వార్తకి వేస్తున్నావు. కానీ ఒక్కసారి సిలిండర్ ఇస్తే అది ఎన్నేళ్ళు ఎన్నేళ్ళు వంట చేస్తాము? పది రోజులలో అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు సార్లు అంటారు, లేదమ్మా సిలిండర్ మీద అండితే అండుర్రి, లేకపోతే బంద్ చేయరు. ప్రతి ఒక్క దానికి మమ్మల్ని బంద్ చేయమనుడే ఒకటే పరిష్కారమా సార్? మేము అటే మూకున్నాము, ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏళ్ళ నుంచి వంట చేస్తున్నాము. మా వయసు కూడా అయిపోయింది, ముసలోళ్ళమైనాం. ఇలా తీసేస్తా ప్రైవేట్ కప్ప చెప్తా అంటే మేము అట్టేనేనా? మరి మమ్మల్ని అందరినీ ఏం చేయమంటారు? సంపతానికి ఎక్కినావు అయింది నువ్వు.
ఒకటే మాకు న్యాయం చేయాలి సార్. ఎక్కువ మాట్లాడే టైం లేదన్నారు కాబట్టి తొందరగా మా సమస్య పరిష్కారం చేయాలి. ప్రైవేట్కి అప్పచెప్తే ఊకోం సార్. మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత.